आज मेरा बर्थडे है, तो कमेंट में हैप्पी बर्थडे लिख दीजिएगा।
ఓకే.
హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ లాంగ్ వీడియో చేస్తున్నాను. Welcome back to my channel Mounika Malleswara vlogs. ఇక్కడ వచ్చేసి ఈ దీది వాళ్ళ బాబు బర్త్డే అన్నమాట. సో ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇప్పుడు బర్త్డే కోసం ఏ ఏ food ఐటమ్స్ తయారు చేసామో చూసేద్దాం. laddu కూడా ఇంట్లోనే తయారు చేసాం బర్త్డే ముందు రోజు అన్నమాట. ఇక్కడ వచ్చేసి బర్త్డే రోజు డే టైంలోన టైం వచ్చేసి పన్నెండులా అయ్యిందన్నమాట. మేమందరం ఇంకా వంటలు అనేవి స్టార్ట్ చేసాము మా బ్లాక్లో ఉండే వాళ్ళ అందరం. ఇక్కడ వచ్చేసి పెరుగు వడలు అనేవి రెడీ చేస్తున్నాము. ఇక్కడ నార్మల్గా కొన్ని అయితే పునుగుల్లా వేసారనమాట, మరి కొన్ని అయితే మన వడల్లాగా వేశారు. ఇప్పుడైతే మేము ట్వెల్వ్ నుండే స్టార్ట్ చేస్తాం, ఎందుకంటే చలికాలం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఎంత వేగంగా డే అనేది కంప్లీట్ అయిపోద్ది అంటే అంత వేగంగా కంప్లీట్ అయిపోద్ది. మళ్ళీ ఇంకా బర్త్డేకి అందరికీ టైమింగ్స్ ఉంటాయి కాబట్టి ఎనిమిది గంటలకి ఇంకా అందరు వచ్చేస్తారు అనమాట. అందుకోసమే ముందు వేగ వేగంగా అయితే వంటలన్నీ కంప్లీట్ చేసేస్తాము, ఎవరి బర్త్డే అయినా కూడా సరే.
ఎవరికైతే బాగా ఏ వంటలు వస్తాయి అనేది వాళ్ళు చేస్తారనమాట. తర్వాత వాళ్ళందరూ వాళ్ళకి హెల్ప్ చేస్తారు. నేనైతే ఒక టూ అవర్స్ ఇలా ఉన్నాను అంతేనన్నమాట. ఎందుకంటే ఆ రోజు ప్రియాంశకి కొంచెం జలుబు జ్వరము రావడం వల్ల నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా డైరెక్ట్ మళ్ళీ night party టైంకి వచ్చాను అనమాట. మధ్యలో ఒకసారి ఎందుకు రావట్లేదు రామోని అని అనేసి వాళ్ళు రెండు మూడు సార్లు పిలిచారనమాట. ఎందుకంటే అందరం ఉంటే నార్మల్గా అయితే పెద్ద కొంచెం మాకంటే పెద్దోళ్ళే మొత్తం వంటలన్నీ రెడీ చేస్తారనమాట, ఎవరి బర్త్డే అయినా కానీ. కానీ తర్వాత అందరం కూడా హ్యాపీ కంపెనీ ఇచ్చుకొని సరదా మాట్లాడుకుంటాము. ఆ రోజైతే ఫుల్ హ్యాపీగా ఉంటుంది అనమాట. తీసుకో, ఏం కాదు.
हाँ, मैचिंग मैचिंग है मम्मा और आप मेरा। हाय हाय, इधर देखो हम
ఫస్ట్ రాగానే ఇంకా కాఫీ స్నాక్స్ ఇచ్చారన్నమాట. ఎందుకంటే చలికాలం కదా, కాఫీ తాగితే బాగుంటుందని అనేసి ఫస్ట్ కాఫీ అన్నమాట. ఇక్కడ వచ్చేసి వీళ్ళంతా కూడా మా ఫ్రెండ్స్ అన్నమాట. అందరం డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ అన్నమాట. బీహారు, ఇంకా ఒడిశా, తమిళనాడు, ఆంధ్ర, యూపీ, ఢిల్లీ, ఇంకా డిఫరెంట్ అన్నమాట. ఇక్కడైతే ప్రతి ఒక్కరు కూడా బర్త్డే చేసేటప్పుడు మొదటిగా హారతి ఇస్తారన్నమాట. ఇంకా దీది భయ్యకి ఒక్కరే బాబు అన్నమాట, ఇంకా పిల్లలు ఎవరు లేరు. ఇప్పుడైతే కేక్ కటింగ్ స్టార్ట్ చేశారు. ఇక్కడైతే భయ్య వాళ్ళందరూ వచ్చేసి ఫొటోస్ తీసుకుంటారు అన్నమాట. నార్మల్గా ఇక్కడ వేరు వేరు భాషల వాళ్ళు ఎక్కడెక్కడ నుండో వస్తామన్నమాట. ప్రతి ఒక్కరిది ఇక్కడ తెలుగు వాళ్ళు అయితే మా బ్లాక్లో ఎవరు లేరు అనమాట. అందరూ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ అన్నమాట. అయినా కూడా మేమందరం సిక్స్ ఫ్యామిలీస్ ఉంటాయి, మొత్తం అందరం ఒకే ఫ్యామిలీ లాగా ఉంటాం అన్నమాట. ఏ సెలబ్రేట్ చేసుకున్నా అందరం కలిసి చేసుకుంటాము, చాలా బాగుంటుంది. birthday పార్టీలు అయితే మాత్రం పిల్లలు చాలా హ్యాపీ, ఎందుకంటే అందరూ ఒకే దగ్గర కలుస్తారు కాబట్టి చాలా హ్యాపీగా ఉంటుంది. హర్షమ్మ అయితే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతుంది అన్నమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా అందరం గిఫ్ట్లు అవి ఇచ్చాము. ఇంకా కేక్ కట్ చేసాక ఇంకా కేక్ని పీసులుగా కట్ చేసి ప్లేట్లో పెట్టి ప్రతి ఒక్కరికి ఇస్తారని ఇస్తున్నారనమాట. సో ఇక్కడైతే కేక్ కటింగ్ అవుతుంది.
Cake cutting.
कैसा है?
मम्मी आंटी जैसे ही बॉक्स खोला इसने ऐसे कर लिया।
सच में दीदी?
हाँ सच्ची में बनाया है। हाय सच्ची में बनाया है।
सच दीदी, दीदी ने बनाया।
हाँ सच में बनाया है ना। हाँ आपको क्या लगता है? जाओ,
बहुत अच्छा है,
बहुत अच्छा ही है तो है।
लेकिन आप बनाने से और अच्छा लगे।
मैंने बनाया।
దీదీ అయితే నేనే కేక్ రెడీ చేశానని నాతో జోక్ చేస్తుంది అనమాట. నార్మల్గా వాళ్ళకి కేక్ చేయడం కూడా వచ్చు, ఎందుకంటే వాళ్ళు కేక్ ఎలా తయారు చేయాలి ఏంటనేది క్లాసెస్కి వెళ్తారనమాట. ఇక్కడైతే క్లాసెస్ అన్నీ ప్రతి ఒక్కటి నేర్పిస్తారు. కాకపోతే పిల్లలతో టైం ఉండదని నేనైతే వెళ్ళను. ఇక్కడైతే ఇలా ప్లేట్లలో పెట్టేసి మొత్తం అందరికీ ఇచ్చేసారనమాట. కేక్ కటింగ్ అయ్యాక ఇక్కడ చూడండి, దీది అయితే మొత్తం అందరికి ఇస్తుందన్నమాట. అందరూ చాలా హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే మనము ఎవరితో ఎలా ఉంటే మనతో వాళ్ళు అలానే ఉంటారు అనేది నాకు ఎప్పుడు నమ్మకం అన్నమాట. మనం ఎక్కడి నుండో వచ్చాం కదా, వాళ్ళు ఎలాగుంటారో ఏంటి అనుకుంటే మనం కలవకపోతే ఇంకెవరు మనతో కలరు అనమాట. కాకపోతే ఫస్ట్ వాళ్ళు మనము ఇక్కడ కొత్తగా వచ్చేటప్పుడే ముందు ఎవరైతే ఉంటారో వాళ్ళు మనకి బాగా రిసీవ్ చేసుకుంటారు అనమాట. వచ్చిన రోజు food పెట్టడము, ఇంకా తర్వాత రోజు టిఫిన్, అదంతా ఒక ఫార్మాలిటీస్ అనమాట. ఎవరు కానీ ఎవరు కొత్తగా వచ్చినా మనం వాళ్ళందరికీ అవి చేస్తూ ఉండాలా. అప్పటి నుండే స్టార్ట్ అవుతుంది అనమాట ఇంకా ఫ్రెండ్షిప్ అనేది. ఎందుకంటే మొత్తం టూ త్రీ ఇయర్స్ ఉంటాం కాబట్టి మరి ఒక ఫ్యామిలీలో ఉండకపోతే అవ్వదు కాబట్టి ఎవరు కూడా ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఏం లేకుండా మొత్తం హ్యాపీ మూడ్లో ఉంటారనమాట. ఈ త్రీ ఇయర్స్ కూడా ప్రతి విషయంలో వాళ్ళు అంటూ ఉంటారు, ఉన్న రెండు మూడు సంవత్సరాలు మనకి ఏదో రుణం ఉంది కాబట్టి మనం ఇక్కడ కలిసాము, మనం హ్యాపీగా ఉండాలి అని ప్రతిదీ చెప్తూ ఉంటారనమాట. నార్మల్గా మన ఆంధ్ర సౌత్ సైడ్ వాళ్ళకి కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది, కొంచెం కాదు ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే మనకి హిందీ ఒక సబ్జెక్ట్ తప్ప ఇంకా లాంగ్వేజ్ అనేది చాలా తక్కువ. ఇప్పుడిప్పుడైతే కొద్దిగా పర్లేదు మాట్లాడుతున్నారు. సో ఆ విధంగా వాళ్ళు ప్రతి దానికి హెల్ప్ చేస్తారనమాట. ఎక్కడైనా మనకి ఏ అవసరం వచ్చినా కూడా వాళ్ళు వ్యాంగా రియాక్ట్ అవుతారనమాట ప్రతిదీ కూడా. అంటే వీళ్ళకి హిందీ రాదు అలా ఏం ఉండదనమాట. అంటే కొన్ని దగ్గరలో ఉంటారు అంటే నేను విన్నాను, కానీ మేమైతే సిక్స్ ఇయర్స్ నుంచి పంజాబ్, జమ్మూ, ఇంకా ఇక్కడ మీరట్ అనమాట. నాకైతే ఎప్పుడు అలాంటి వాళ్ళు ఎదురవ్వలేదు. పరిచయమైన ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి వాళ్ళు అనమాట, పర్లేదు. ఇంకా ఒడిశా వాళ్ళకి ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది, ఆంధ్ర మనం బార్డర్ కదా అని అనేసి. ఇంకైతే వాళ్ళైతే మనం మనం ఫ్రెండ్స్ అని అనేసి ఇలా మాట్లాడుకుంటాం అనమాట. ఇప్పుడైతే ఇంకా డ్యాన్సులు మొదలెట్టేశారనమాట చూడండి.
నార్మల్గా ఇలా పార్టీస్ అయ్యేటప్పుడు అయితే డ్యాన్స్ చేద్దామని అనేసి దీది వాళ్ళు అడిగితే, లేదు దీది మేము వేయము ఇలా ఏదైనా అంటే నవ్వుతారనమాట. ఇంకే కాలంలో ఉన్నారు అలాంటివన్నీ పట్టించుకుంటారు అని అడుగుతారు. కేకు స్నాక్స్ తిన్నాక సూప్ తాగేసి ఇప్పుడైతే భోజనాలకి మొత్తం రెడీ చేస్తున్నారన్నమాట. ఫస్ట్ అయితే మగవాళ్ళందరికీ భోజనాలు పెట్టేసాము. అంటే నార్మల్గా అన్నయ్య వాళ్ళకి అన్నయ్య వాళ్ళే వడ్డించుకుంటారనమాట. వాళ్ళు భోజనాలు చేశాక ఇంకా ఆడవాళ్ళు మొత్తం ఇంకా బ్లాక్లో ఉండే వాళ్ళందరం కలిసి భోజనాలు చేస్తాము. సో ఇక్కడైతే చూడండి అందరూ బాల్కనీ ఉంటుంది అనమాట, పెద్ద బాల్కనీ. కింద వాళ్ళకి పైన వాళ్ళకి మిడిల్లో బాల్కనీ ఉండదు, కానీ వాళ్ళకి మాత్రం ఉంటుంది అనమాట. మిడిల్లో వాళ్ళకి పెద్ద బాల్కనీ ఉంటుంది, అక్కడ భోజనాలు పెట్టడానికి బాగుంటుంది.
कौन सा सब्जी दीदी?
ये कद्दू चने की सब्जी है।
अच्छा।
ये पनीर की सब्जी है। biryani है।
अच्छा।
हाँ, ये दही बड़ा है। ये।
నార్మల్గా అయితే మనము గుమ్మడికాయ కూర ఎక్కువగా తినం కదా మన సైడు. ఏదో పండక్కి పండగ రోజు మేమైతే వంటల్లో కొంచెం గుమ్మడికాయ ముక్కేస్తాము, అంతకు మించి ఇంకెప్పుడు తినము. కానీ వీలైతే అలా కాదన్నమాట. గుమ్మడికాయ కూర చాలా బాగా చేస్తారన్నమాట. అసలు గుమ్మడికాయ అని కూడా మనకు అర్థం కాదనమాట. ఇంకా గుమ్మడికాయ పువ్వుతో పకోడీ కూడా చేసుకొని తింటారు. ప్రతివి ఇంకా మనం వీళ్ళతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ కూరగాయలు తింటాం అన్నమాట. వీళ్ళైతే నాకు యూట్యూబ్లో వీడియోస్ చేయడానికి చాలా support చేస్తారన్నమాట. నాకే అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. పిల్లలందరూ భోజనాలు చేస్తారన్నమాట. భోజనాలు అయ్యాక మళ్ళీ స్టార్ట్ చేశారనమాట డ్యాన్స్లు అనేవి. సో ఎక్కడైతే చాక్లెట్స్ ఇస్తున్నారు దీది ప్రతి ఒక్కరికి. ఇంకా మేమందరం అయితే ఇంకా భోజనాలు చేయలేదు, ఇంకా మాట్లాడుతూనే ఉన్నామన్నమాట. ఇంకా మగవాళ్ళు భోజనాలు చేసి వస్తే మేము తర్వాత తింటామని అనేసి ఇలాగ చాలాసేపు నైటు ట్వెల్వ్ ఇలాగ ట్వెల్వ్ థర్టీ అయిపోద్ది అనమాట భోజనాలు అన్నీ అయ్యేసరికి. చాలా సరదాగా ఉంటుంది, ఫుల్గా నవ్వుకుంటా హ్యాపీగా ఉంటుంది అనమాట.
अरे मैंने तो ये तो बोले चे, वो चेहरा नहीं धो।
మామూలుగా వీడియోస్ తీయాలంటే మనసులో ఎక్కడో కొంచెం భయం ఉంటుంది అనమాట, ఎవరు ఏమనుకుంటారా అని ఫీలింగ్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఆ బాధ కూడా లేదనమాట. వాళ్ళు ఏమనుకోరనమాట. ప్రతి దానికి కూడా వీడియో తీది ఇది ఇదొక మెమొరీగా ఉంటుంది అని అని ఇంక వాళ్ళే నాకు చెప్తూ ఉంటారనమాట. సో ఆ ప్రాబ్లం కూడా లేదు, మనం చక్కగా వీడియోస్ తీసుకోవచ్చు. ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే బోల్డ్ అని వీడియోస్ తీయొచ్చు అనమాట. ప్రతిరోజు ఏదో ఒక ముచ్చట్లు పెట్టుకొని ఇలా టైం స్పెండ్ చేస్తుంటాం అనమాట.
మన ఊర్లో ఎలా అయితే అందరం హ్యాపీ కూర్చొని మాట్లాడుకోవడము, ఏవైనా వంటలు చేసుకుంటే వాళ్ళకి ఇవ్వడం, వీళ్ళకి ఇవ్వడం అలాగే అనమాట ఇక్కడ కూడా. సో ఇక్కడ చూడండి, ఇదిగోటి బాల్కనీ పెద్దది. ఇక్కడైతే పిల్లలందరూ ఈ విధంగా తిన్నారన్నమాట. ఇంకా తినేసాక ఇక్కడ చూడండి పిల్లలు నాగిని డ్యాన్స్ వేస్తున్నారు.
कुछ आ जाएंगे घर पे।
సో మగవాళ్ళ భోజనాలు ఇంకా పిల్లల భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. చూడండి బయట సో ఎవ్వరు లేరన్నమాట, నార్మల్గా సైలెంట్గా ఉందన్నమాట. ఇక్కడైతే దీది వచ్చేసి మాకు భోజనాలు పెడుతుంది ప్లేట్లోన. భోజనాలు అప్పుడు కానీ birthday party వాళ్ళే భోజనాలు పెట్టాలి అలా ఏమి ఉండదు అనమాట. సో నార్మల్గా అందరం ఫ్రెండ్స్ కాబట్టి ఎవరికి నచ్చింది వాళ్ళు చక్కగా పెట్టుకొని హ్యాపీగా తినొచ్చు అన్నమాట. సో ఇక్కడైతే మేము భోజనాలన్నీ ఇలా వేసుకొని ఇంకా బాల్కనీకి అయితే వెళ్ళిపోయామన్నమాట. అందరం ఇలా కూర్చొని చక్కగా తిన్నాము.
सब कुछ पूछ रहा है, इनको क्या बोलूं। अच्छा है।
పిల్లలైతే బర్త్డే కేక్ కట్ చేసినంత వరకు మాత్రమే ప్రశాంతంగా ఉంటారు. తరువాత డ్యాన్సులకు మొదలెడతారు, ఇంకా తినమన్నా తినరు అనమాట. ఫుల్ డ్యాన్సులు వేస్తారు, అలుపు కూడా రాదన్నమాట. నచ్చిన పాటలు వేసుకుని హ్యాపీగా డ్యాన్స్ వేస్తారు. పిల్లలే కాదు, మేము కూడా ప్రతి పార్టీలో కూడా ఎండింగ్ మొత్తం అన్ని భోజనాలు పిల్లల డ్యాన్సులు అన్నీ అయ్యాక సరదాగా మేము కూడా ఒక రెండు స్టెప్పులు వేస్తాం అన్నమాట.
क्या नाइन नाइन करने के लिए?
अभी खाना बच गया सब।
आप आप लोग के लिए थोड़ा थोड़ा भेजेंगे। प्लेट लेके के आइए, उसमें हम खाना थोड़ा थोड़ा दे देंगे। नीचे ही है।
ఇక్కడైతే ఇంకా అందరికీ పార్సల్స్ అనమాట. food అనేది ఉండిపోద్ది కాబట్టి అందరికి కూడా బ్లాక్లో ఉండే వాళ్ళకి ఫ్రెండ్స్కి ఇలాగా సమానంగా అందరికీ పనిచేస్తారనమాట. సో ఈ విధంగా అయితే బర్త్డే అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అరిస్తా చూడండి బయట బాల్కనీలో ఉన్నవన్నీ వాళ్ళ అంకులు భయ్య ఇంకా అరిస్తా తెచ్చి ఇంట్లో పెడుతున్నారనమాట. మేమైతే ఇంటికి వచ్చేసాము. బాగా మంచు ఉండడం వల్ల ప్రియాంష్కి కొంచెం ఎక్కువ జలుబు చేసిందనమాట. ఎప్పుడు జలుబు చేసినా వాళ్ళ డాడీ ఇలాగా గ్యాస్ స్టవ్ మీద మేము కాపుతామన్నమాట, కొంచెం వేడి చేస్తుందని. ఈ వీడియో కన్నా మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నార్మల్గా యూట్యూబ్ వీడియోస్ చేయడం అంత ఈజీ కాదన్నమాట, అది చేసిన వాళ్ళకే తెలుస్తుంది. Thank you, bye bye.